Hi friends, good morning. Welcome back to Sun nine Education channel. Friends, Telangana psychologist association రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మోత్కూరి రామచందర్ గారికి ప్రతిష్టాత్మకమైనటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం హ్యుమానిటేరియన్ Excellrnce అవార్డు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ను అందుకున్నారు. యాక్ట్ now అనేటువంటి సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం హైదరాబాద్లో ప్రముఖ డాక్టర్స్కు best doctor award doctor A P J Abdul Kalam అవార్డులను ప్రదానం చేశారు. సమాజంలో మానసిక ఆరోగ్యం పెంపుదలకు గత కొన్ని ఏండ్లుగా విశేష కృషిని చేస్తున్న డాక్టర్ మోత్కూరి రామచందర్కు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అవార్డును ప్రదానం చేసి శాలువా, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ ప్రతిష్టాత్మక అవార్డు కౌన్సిలింగ్ సైకాలజిస్టు, మనస్తత్వ శాస్త్రం, మానవతా శాస్త్రం సేవారంగంలో చేస్తున్న విశేష కృషికి, అంకిత భావానికి, నిబద్ధతకు నిదర్శనమని అన్నారు. సమాజంలోని మానసిక రుగ్మతల నిర్మూలనకు అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, ఉచిత కౌన్సిలింగ్ అందజేయడం జరిగిందని గుర్తు చేశారు. ఈ అవార్డు తనకు మరింత బాధ్యతను పెంచిందని, నిరంతరం సైకాలజీ రంగ అభివృద్ధికి పాటుపడతానని వారన్నారు. కొత్తగా ఎదుగుతున్న సైకాలజిస్టులకు సరైన మార్గదర్శకం చేస్తానని అన్నారు. తన వృత్తిలో శ్రేష్టత కోసం నిరంతరం కృషి చేయడానికి ఈ అవార్డు అద్భుతమైన ప్రేరణ అని అన్నారు. ఈ అవార్డు అందజేసిన యాక్ట్ now సంస్థ అధ్యక్షులు డాక్టర్ కెఎస్ మూర్తి, డాక్టర్ హారిణిలకు ఆయన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. చూస్తూనే ఉండండి ఇటువంటి లేటెస్ట్ న్యూస్ కోసం Sun nine Education channel. It is a direction for everyone.